హాయ్ అండి, I'm Bhagya, welcome to our channel. ఇవాళ నేను ఈ సమ్మర్కి తగ్గట్లుగా తక్కువ ఆయిల్తో తక్కువ మసాలాలతో కుండ బిర్యానీ అయితే చేశాను. కొంచెం Different గా ట్రై చేశాను. అది ఎలా చేశాను అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఒక వెడల్పాటి గిన్నెలో చికెన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను అరకిలోకి పైన ఉంది చికెన్ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మనం టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక కారం అయితే నేను ఒక స్పూనే వేసాను. ఇదేమో గరం మసాలా అనమాట. కొంచెం తక్కువ లవంగాలతో యాలకులు, చెక్క, ధనియాలు, జీలకర్ర వేసి పట్టుకున్నాను అనమాట. అలాగే ఒక గంటెడు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం అన్నీ వేసాకైతే పసుపు గుర్తు వచ్చిందనమాట, అందుకని లాస్ట్లో కలుపుతున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు కలుపుకోవాలి. పసుపు లేకపోతే మనకి కూరకి మంచి కలర్ అనేదే రాదు. తర్వాత ఒక స్పూన్ గడ్డ పెరుగు వేసుకున్నాను. తర్వాత ఇదేమో ఒక రెండు స్పూన్లు మైదా పిండి, రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది నేను చికెన్ ఫ్రై చేశాను, ఆయిల్లో కాకుండా డీప్ ఫ్రై కాకుండా ఓవెన్లో పెట్టి ఎయిర్ ఫ్రై చేశాను అనమాట, ఆయిల్ వాడకుండా. ఇలా అంతా మ్యారినేట్ చేయటం అయిపోయిన తర్వాత అయితే ఒక పది నిమిషాలు ఆగాక మనం ఎయిర్ ఫ్రై బాస్కెట్లో వేసుకొని చికెన్ని ఇంకా ఓవెన్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎయిర్ ఫ్రై చేయడం వల్ల ఎక్కువ ఆయిల్ వాడే పని ఉండదన్నమాట. చూసారు కదా, ఒక స్పూన్ ఆయిల్ వాడానంతే. ఇక ఇది ఓవెన్లో పెట్టేస్తే ఫ్రై అయిపోతుంది. ఇక పక్కనైతే బిర్యానీ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఎసరు బియ్యం కడిగి ఎసరు పెట్టాక ఇలా మామూలుగా ఒక గంటెడు ఆయిల్, లవంగాలు, అన్నీ మసాలా దినుసులన్నీ వేసుకొని ఉంచాను అనమాట. ఇక ఇందులో కూడా టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇక ఇందులో అయితే ఒక పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా అనేది వేసాను అనమాట. నేను ఇక్కడ రెండు గ్లాసులు బియ్యమే కాబట్టి వండేది తక్కువ తక్కువ వేసాను అనమాట మసాలాలు కూడా. ఇక ఒక పక్కనైతే ఓవెన్లో చికెన్ అనేది ఫ్రై అవుతుంది, ఒక పక్కనేమో బాస్మతి రైస్ పెట్టాను. ఇక అది ఉడికేలోపు, హాఫ్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడైతే కుండ పెట్టేసుకున్నాను. ఇక్కడ కుండ బిర్యానీ చేయటానికి, అంటే ఇందులోనే కుండలోనే దమ్ పట్టియటానికి అనమాట, చికెన్ దమ్ బిర్యానీ లాగా. ఇక ఫస్ట్ అయితే ఆనియన్స్ కోసేసుకోవాలి. ఒక టమాటా వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే నేను వేసిన ఆయిల్ మనం ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా, అది వేసాను అనమాట, మంచి ఫ్లేవర్ ఉంటుంది అనేసి. ఇక అది సరిపోదనేసి ఇంకొక గెంటెడు ఆయిల్ అనేది వేసాను. తర్వాత అలాగే టేస్ట్కి తగ్గట్లు కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేసాను. ఆల్రెడీ నేను చికెన్ ఫ్రైలో వేసాను కాబట్టి ఇక్కడ బిర్యానీ కోసం కాబట్టి ఒక స్పూన్ కారం వేసాను. అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసాను. తర్వాత మనం బిర్యానీ కోసం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇక్కడ కొన్ని వేసుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ వేసాక వేయటం కోసం కొన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి.
తర్వాత ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత బిర్యానీ మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇక బిర్యానీ మసాలా అయితే చాలా వేడి చేస్తుంది అనమాట, అందుకనైతే నేను తక్కువ వేసాను. అసలే సమ్మర్ కదా, అందుకని తక్కువ వేసాను అనమాట. ఎక్కువ వేసుకోవాలి, స్పైసీ తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక ఇవన్నీ బాగా మగ్గి నూనె తేలేటప్పుడు కుండని కిందకి దించేసి పెంకు పెట్టుకోవాలన్నమాట. మనం చపాతీ చేసి పెంకు ఉంటుంది కదా, అది పెట్టుకొని దాని మీద ఈ కుండను పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసిన చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ చికెన్ ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా పెట్టకుండా కుండని పెనం మీద పెట్టుకొని ఇక చికెన్ వేసుకొని బాస్మతి రైస్ వేసి దమ్ పెడుతున్నాను అనమాట. అదే చికెన్ ఫ్రై చేయలేదనుకోండి, డైరెక్ట్గా కుండలో వేసి చికెన్ ఉడికిన తర్వాత తర్వాత బాస్మతి రైస్ వేసి పెనం మీద పెట్టుకొని దమ్ చేసుకోవాలన్నమాట. ఇక ఇక్కడైతే చికెన్ కూడా బాగా ఫ్రై అయిందనమాట. ఇక తర్వాత అయితే చికెన్ మొత్తం ఒక లేయర్ లాగా వేసుకున్నాక బాస్మతి రైస్ని కూడా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. లేయర్ లాగా వేసుకున్న తర్వాత మళ్ళీ వీటి మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇక్కడ రైస్ అనేది ఒక ముప్పావు వంతు ఉడికి ఉండాలన్నమాట. ఇలా మనం మెతుకుని ఇరిచినప్పుడు ఇరిగేటట్లు ఉండాలి. ఇక మళ్ళీ తర్వాత దీని మీద ఇంకొక లేయర్ లాగా బాస్మతి రైస్ని వేసుకోవాలి. కావాలంటే చికెన్ని అడుగునే కాకుండా మధ్యలో కూడా లేయర్ లాగా వేసుకోవచ్చు. కాకపోతే నాకు అడుగును వేస్తేనే మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ అనిపిస్తుంది అనమాట, అందుకని అడుగునే వేసాను. రైస్ లేయర్ లాగా వేసిన తర్వాత మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది బిర్యానీకి. తర్వాత కుండకి సరిపడా ఒక మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడైతే గోధుమ పిండి కానీ ఏమీ అంటించలేదు. ఇక మూత కరెక్ట్గానే ఉంది కాబట్టి ఒక పది నిమిషాలు దమ్ చేశాను అంతే. ఇక కావాలంటే వాటర్ కొంచెం అవసరమైతే కలపాలనుకున్న వాళ్ళు మూత పెట్టే ముందు కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసి కూడా పెట్టొచ్చు. లేకపోతే మనకి బాస్మతి రైస్లో ఉంటాయి కదా, బాస్మతి రైస్ ఉడికిన వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇక అంతేనండి, కుండ బిర్యానీ తయారైపోయింది. మనం కుండలో చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే హై ఫ్లేమ్ అనేది పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లోనే పెనం మీద కుండలో ఉడికించాలి. తర్వాత ఎమ్మటే ఆపేయాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది కుండ. ఎందుకంటే చాలాసేపు ఆ హీట్ని అనేది క్యారీ చేస్తుంది అనమాట. అందుకని నేను ఒక పది నిమిషాల్లోనే సిమ్లో పెట్టి దింపేశాను. ఇక చికెన్ అనేది కూడా ఫ్రై చేసాం కదా, చాలా బాగుంది. అలాగే మనం మసాలాల్లో దమ్ పట్టించాం కదా, చాలా జ్యూసీగా కూడా ఉంది.
ఇక కుండ దించేసాకైతే మొత్తం అన్నాన్ని చికెన్ని మొత్తం అలా కలిసి వడ్డించుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, మరి తక్కువ మసాలాలతో తక్కువ ఆయిల్తో నేను డిఫరెంట్గా ట్రై చేసిన నా కుండ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.